అలాగే అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ అయినటువంటి పూజారి నిరంజన్ గారు కూడా వేదిక మీదకి రావాల్సి.
అలాగే జనసేన ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు గారికి, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన మహిళా మనులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు. మరి ఈ రోజున మనం ముందుగా ఏలూరు సమస్యల గురించి చెప్పుకుందాం. గత ఐదు సంవత్సరాల్లో మా గంగా ఒక్క రెండు నిమిషాలు ఆగితే చెప్పేది. అమ్మ వారు మీరు సీరియల్ ఆదివారం సీరియల్ లేవా? అందరూ కూడా ఏ పార్టీ అయినా సరే ఎలక్షన్ వచ్చినప్పుడే ఓట్లు అడగటానికి అనేది వస్తారు. మీ అందరికీ కూడా రాజకీయ నాయకులు ఓట్లు అడగటానికి అనేది వస్తారని రాజధానిని నాశనం చేస్తారన్న ఉద్దేశంతో first time Telugu Desam party Amaravati రాజధాని అన్న ఉద్దేశంతో ఉద్యమం మొదలుపెట్టింది. ఆ ఉద్యమం మొదలుపెట్టిన కాడి నుంచి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న చర్యలను ఖండిస్తూ ప్రతి విషయంలోనూ కూడా నాలుగు సంవత్సరాల పది నెలల నుంచి ఒక పక్కన జనసేన నాయకులు, ఒక పక్క తెలుగుదేశం పార్టీ నాయకులు మీ అందరికీ ఇంటింటికి వచ్చి ఏమి జరుగుతుందనేది ప్రతి ఒక్కరికి కూడా వివరించడం జరిగింది. అలాగే మధ్యలో మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు వచ్చినాయి. వచ్చినప్పుడు అందరూ కూడా ఎలక్షన్లు జరుగుతున్నాయన్న ఉద్దేశంతో వాళ్ళు మీ అందరికీ కూడా ఇల్లు ఇస్తారని చెప్పి మాయ మాటలు చెప్పి మళ్ళీ మీ అందరికీతో కూడా ఓట్లు వేయించుకున్నారు. అప్పుడు జరిగిన ఎలక్షన్ అసలు ఎలక్షనే కాదు, ఆ రోజున ఏ విధంగా జరిగిందనేది మీ అందరికీ కూడా తెలుసు. అది అవంతోటే మరి కోవిడ్ వచ్చి రెండు సంవత్సరాలు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. కోవిడ్ మీ అందరికీ ఇబ్బంది పడితే మన మన ప్రజానాయకులు ఎవరైతే ఆళ్ళ నాని గారు ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారో ఆయనకి కల్పవృక్షంలాగా కలిసి వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా మనం అన్న కోవిడ్ వ్యాక్సిన్ వేయించుకున్నాం. ఆ వ్యాక్సిన్ డబ్బులు ఆయన దగ్గరికి వెళ్ళి నెలలు అయిన తర్వాత అందరూ కూడా ప్రజలందరూ కూడా ఏదైతే అసమ్మతితో ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఏం జరుగుతుందో అందరూ తెలుసుకున్నారో ఈ రోజున అందరూ కూడా ఒక్కొక్కరు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి వైపు మల్లుతున్నారు. ఎందుకంటే మళ్ళీ భవిష్యత్తులో అటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మనం మళ్ళీ ఐదు సంవత్సరాల పాటు ఎన్ని అవస్థలు పడాలనేది ప్రజలందరూ కూడా ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే మన నాయకులు మరి ఏదైతే ప్రజలకు ఏమి చేయలేకపోతున్నాం, ప్రజలకు సమాధానం చెప్పలేకపోతున్నాం అని చెప్పి కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు మరి వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారంటే మీ అందరినీ చైతన్యపరచడానికి, వాళ్ళందరూ కూడా ప్రజలకి ఈ విధంగా జరుగుతుందని తెలియజెప్పడానికి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమిలో జాయిన్ అయ్యారు. ముందుగా వాళ్ళందరినీ కూడా మీరందరూ కూడా అభినందించాలి తప్పనిసరిగా. అలాగే మూర్ఛరోగం వచ్చింది. ఇవాళకి మంచినీళ్ళు తాగిన తర్వాత మూర్ఛరోగం వచ్చిందంటే ఇవాళ వరకు ఎందుకు వచ్చింది అనేది ఇవాళకైనా సమాధానం మీకు పూర్తిగా చెప్పారా? మీకు తెలుసా అసలు? ఇవాళకి చెప్పలా. నాలుగు సంవత్సరాలు అయింది అందుకు కనుమరుగయ్యేటట్టుగా చేస్తున్నారు. కానీ నాలుగు సంవత్సరాల నుంచి ఒక్క సమాధానం కూడా ఇవాళకి దీని వల్లే జరిగింది, మళ్ళీ ఈ వ్యాధి రాదు మనకి అనేది చెప్పడం రాదు. చాలా చోట్ల మంచినీళ్ళు ఇవాళకి కూడా వాసనతో, కలుషితంతో ఈ తాగచ్చా లేదా అనే ఉద్దేశంతో ఉంటే ఏలూరు ప్రజానీకం మొత్తం నాకు తెలిసి తొంభై శాతం మంది మినరల్ వాటరే తాగుతున్నారు. ఇవాళ వరకు కూడా మున్సిపాలిటీ ట్యాప్ వాటర్ తాగే వాళ్ళు తొంభై శాతం మందిలో ఎవరు కూడా లేరు. ఎందుకంటే మళ్ళీ భయం, రేపొద్దున మనకి ఏం వస్తుందో, మరి ఏమో వీళ్ళు ఏం చేస్తున్నారు అనే భయంతో ఇవాళకి ప్రతి ఒక్కరు కూడా మంచినీళ్ళు కూడా కొనుక్కుని స్థాయి తాగి మనం అందరం కూడా కొనుక్కుని తాగే స్థాయికి దిగజార్చారు ఈ ప్రజాప్రతినిధులు.